Welcome to First News for You channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నుండి సుమారు 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న మది మండలం అనే గ్రామానికి వచ్చాము. ఇక్కడ రాజరాజ చోళుడు 2000 సంవత్సరాల క్రితం నిర్మించిన ఒక పెద్ద కోట ఉంది. అంటే కొండపైన ఈ కట్టాలతో కోటను నిర్మించడం జరిగింది. అప్పట్లోనే మహాశిల్పులు ఈ బండరాళ్లపైన ఇంత దూరం కింద గ్రామం నుంచి కూడా కట్టాలను తీసుకొచ్చి అక్కడ పెద్ద కోట కట్టడం అనేది చాలా విశేషం. ఇప్పట్లో ఈ రకమైన శిల్పులు లేదనే కూడా చెప్పొచ్చు. అంత అద్భుతమైన శిల్పులు అక్కడ కోటను నిర్మించడం జరిగింది, కేవలం కట్టాలతో, బండరాళ్లతో. చూస్తే పెద్ద కోనేరు ఉందట. ఈ కోనేరులో దూకితే ఎవరు కూడా కోనేరులో మునిగిపోరు, వెంటనే పైకి తేలుతారు. అక్కడే తేలుతూ నిలబడతారు కానీ ఎవరు చనిపోయే ప్రమాదం కూడా లేదని ఇక్కడ స్థానికులు చెబుతున్నారు. ఇదే నేపథ్యంలో ఆ కోనేరులో దూకితే ఎవరు కూడా కోనేరులో మునిగిపోరు, వెంటనే పైకి తేలుతారు అనేది స్థానికులు చెబుతున్నారు. అదేవిధంగా ఆ కోనేటి లోపల 30 అడుగుల నాగుపాము ఇప్పటికీ జీవించి ఉందని, ఈ నాగుపాము ఎవరైతే కోనేరులో దూకుతారో వాళ్ళని ఏమి చేయకుండా అక్కడ నుంచి అది పక్కకు వెళ్ళిపోతుందని కూడా, ఎవరిని ఎటువంటి హాని కలిగించదు అని కూడా స్థానికులు చెబుతున్నారు. ఇది ఎవరైనా ఈ కోనేటిలో దూకినా కూడా ఎవరికి ఎలాంటి ప్రమాదం లేదంటున్నారు. అదేవిధంగా ఈ కోట సమీపంలో బీరంగి కోట అని ఒకటి ఉంది. అంటే బ్రిటిష్ వాళ్ళు ఈ బీరంగులతో ఆ కోట నుంచి రాజరాజ చోళుడు నిర్మించిన కోటను బాంబులతో ధ్వంసం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇది పాక్షికంగా కొంతవరకు కోట ధ్వంసమైంది. ఇదే నేపథ్యంలో ఆర్కాడ్ నవాబులు తదనంతరం రాజరాజ చోళును ఓడించి ఈ కోటను వాళ్ళు స్వాధీనం చేసుకున్నట్లు కూడా ఇక్కడ చరిత్ర చెబుతోంది. మొత్తం మీద అత్యంత సాహసోపేతంగా ఈ కొండపైకి మేము రావాల్సి వచ్చింది. వచ్చే దోవలో అత్యంత భయంకరమైన పాములు, ఉడుములు అలాంటి విష జంతువులు కూడా ఉన్నాయి. ఎవరైనా సాహసం చేయగలిగితే దయచేసి మీతో పాటు ఒక ఆయుధాన్ని తీసుకుని పైకి రావాలి. ఒంటరిగా మాత్రం ఎవరు రావద్దు. మీతో పాటు ఇక్కడ స్థానికులను పిలుచుకుని పైకి వచ్చినప్పుడే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీరు సేకరించగలుగుతారు. రాజరాజ చోళులకు సంబంధించి ఆ తండ్రి గారు నిర్మించిన శివాలయం కూడా ఇక్కడ దగ్గరలో 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. నెక్స్ట్ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అప్డేట్ చేస్తాం. అంతవరకు ఫస్ట్ న్యూస్ ఫర్ you ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం నోటిఫికేషన్ బెల్ నొక్కండి.
జై శ్రీరామ్, హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమః శివాయ.